Breaking news. నమస్తే, నేను మీ కృష్ణ. 8TV hyderabad న్యూస్కు స్వాగతం.
नमस्ते दोस्तों, आज मैं आई हूँ बेलट्री होटल। यहाँ का वेज, यहाँ का नॉन वेज बहुत ही अच्छा है, तो आप सब भी जरूर आइए टेस्ट करने के लिए। यहाँ के रूम भी बहुत अच्छे स्टे करने के लिए है और यहाँ का पूरा स्टाफ भी बहुत ही अच्छा, बहुत ही प्यारा है। मुझे आकर बहुत अच्छा लगा, आप सभी को भी बहुत अच्छा लगेगा, जरूर आइए।
Super, thank you. Hello, hi, నేను మీ రాజారెడ్డి. సో మీకు చాలా మందికి నేను తెలుసు, I'm from Tirupati. Bel Tree Hotels Hyderabad Madhapur 100 feet రోడ్లో నియర్ హైటెక్ సిటీ. సో కడలి పత్ర అంటే సోల్ కర్రీ, అంటే కడలి పత్ర అంటే బనానా లీఫ్. సో కడలి పత్ర రెస్టారెంట్ ఈరోజు మనం ట్రయల్ రన్ కోసం monalisa గారిని తీసుకొచ్చి, మీకు అందరికీ తెలుసు కుంభమేళాలో శివుడు ఉన్నటువంటి ఒక పెద్ద కుంభమేళాలో సో ఎంతో వైరల్ అయినటువంటి, ఈరోజు ఎన్నో పెద్ద మూవీస్లో యాక్ట్ చేస్తున్నటువంటి monalisa గారిని తీసుకొచ్చి మన ట్రయల్ రన్ ఓపెన్ చేశాం. సో మన కిచెన్లో తను చాయ్ పెట్టింది, టీ పెట్టింది. ప్లీజ్ మీరందరూ వచ్చి మన హోటల్లో వెజ్, నాన్ వెజ్ సో అన్నీ మంచిగా ఎంజాయ్ చేసి బ్యూటిఫుల్ టేస్టీ ఫుడ్ని మనం ఇవ్వాలనుకుంటున్నాం. సో తప్పకుండా everyone visit our Bel Tree hotel.
Good morning all. ఈరోజు మార్నింగ్ బేల్ట్రీ హోటల్ ఓపెన్ అయింది. మీరందరూ త్వరగా వచ్చి టేస్ట్ చేయండి. కడలి పత్ర వెజ్ రెస్టారెంట్ కూడా స్టార్ట్ అయింది. ఈరోజే monalisa గారు ఓపెన్ చేశారు. అందరూ రండి. Thank you.
Hotels.
Thanks for watching. Please like, share, subscribe.